దేవుడి గుడిలోకి వెళ్ళి స్వామికి నమస్కరించి ఇచ్చిన తీర్థ ప్రసాదాలు తీసుకొని కాసేపు మొక్కుబడిగా గుళ్ళో కూర్చొని వెళ్ళిపోతే అది భక్తి అవుతుందా అంటే కాదు అని అనాలి. భక్తి అంటే ఎలా ఉండాలి? ఎక్కడ నిజమైన భక్తి ఉంటుంది? నిజమైన భక్తిని స్వామి ఎలా గుర్తిస్తాడు? భక్తి పరులు అని చెప్పుకుంటున్న వారి కళ్ళు తెరిపిస్తాడు అనేదానికి కాశీ విశ్వేశ్వరుడు ఓ చిన్న పరీక్షతో తేల్చేశాడు. ఒకరోజు కాశీ విశ్వేశ్వర దేవాలయంలో అర్చకుడు స్వామికి అభిషేకం చేస్తూ ఉండగా బయట ఏదో కింద పడిన శబ్దం వినిపించింది. వెంటనే పూజారి బయటకు వచ్చి చూశాడు. అక్కడ కళ్ళు మెరిసిపోయేలా ఓ పెద్ద బంగారు పళ్ళెం ఉంది. దానిపై నా భక్తుని కొరకు అని రాసుంది. ఆహా, ఏమి నా భాగ్యం, స్వామివారు నా కొరకే బంగారు పళ్ళెం ఇచ్చాడు అనుకొని గబగబా వెళ్ళి దానిని ముట్టుకున్నాడు. అంతే, వెంటనే ఆ బంగారు పళ్ళెం మట్టి పాత్రలాగా మారిపోయింది. అదేంటి బంగారు పళ్ళెం అలా మట్టి పాత్రగా మారిపోయిందని అనుకొని అక్కడే పెట్టేశాడు. ఆ తర్వాత దేవాలయానికి వచ్చిన భక్తులంతా ఆ బంగారు పళ్ళెంను ముట్టుకోవటం, అది మట్టి పాత్రగా మారిపోవటం జరుగుతుంది. ఆలయానికి వచ్చిన భక్తులు సిగ్గుతో తల దించుకున్నారు. నిజమైన భక్తులు కాదని నిరాశపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ విషయం కాశీని పరిపాలిస్తున్న రాజుకు తెలిసింది. కాశీని ఎంతో గొప్పగా పోషిస్తున్నాను, కాశీ విశ్వేశ్వరుడికి కావాల్సిన సామాగ్రిని సమకూరుస్తున్నాను, నాకన్నా నిజమైన భక్తులు ఎవరు ఉంటారు అని చెప్పి దేవాలయానికి వెళ్ళి ఆ బంగారు పాత్రను పట్టుకున్నాడు. అంతే, ఆ పాత్ర మట్టి రంగులోకి, ఆ తర్వాత నల్లగా మారిపోయింది. స్వామిపై తన భక్తి మరీ అంత అధ్వానంగా ఉన్నదా అని అతను సిగ్గుపడ్డాడు. అలాగా వచ్చేవాళ్ళు వస్తున్నారు, ముట్టుకునేవారు ముట్టుకుంటున్నారు. బంగారు పాత్ర మట్టిగా మారిపోతూనే ఉంది. ఓ రోజు ఓ పెద్ద ఆయన విశ్వేశ్వరుని గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవాలని అనుకున్నాడు. నిత్యం ఆయన గుడికి వస్తూనే ఉంటాడు, స్వామిని సేవిస్తూనే ఉంటాడు. గుడిమెట్లు ఎక్కుతూ ఉండగా ఆ గుడిమెట్ల దగ్గర ఉన్న భిక్షగాళ్లను చూసి చలించిపోతాడు. కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, నడవలేని వాళ్ళను చూసి చలించిపోయి కాశీ విశ్వేశ్వర అభాగ్యులకు అండగా నిలువు తండ్రి అని ఆర్తితో స్వామిని అతను ప్రార్థిస్తాడు. తనకు తోచిన సహాయాన్ని వారికి చేసి అక్కడి నుంచి గుడి లోపలికి వెళ్తాడు ఆ పెద్దాయన. స్వామిని దర్శించుకొని బయటకు వస్తూ ఉండగా ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులు గుంపులు గుంపులుగా నిలబడి ఉండటం చూసి ఏంటా అది అని అక్కడికి వెళ్తాడు. అక్కడ ఉన్న పూజారి పెద్దాయనను ఉద్దేశించి, నువ్వు రోజు గుడికి వస్తావు కదా, నీ భక్తి ఏ పాటిదో ఒకసారి పరీక్షించుకో. అదిగో బంగారు పళ్ళెం, దాన్ని ముట్టుకో, బంగారం అవుతుందో లేదా మట్టిగా మారుతుందో అని అంటాడు. పూజారి మాటను కాదనలేక కాశీ విశ్వేశ్వరుడిపై భారం వేసి బంగారు పళ్ళెంను ముట్టుకుంటాడు అతను. అంతే, ఆ పళ్ళెం మరింత బంగారంగా మెరిసిపోతుంది. ఆ దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అర్చనలు, అభిషేకాలు, పూజలు చేయటం భక్తికి కొలమానం కాదు. మానవ సేవయే మాధవ సేవగా భావించి అభాగ్యులకు సేవ చేసిన వాడే నిజమైన భక్తుడు అని కాశీ విశ్వేశ్వరుడు అశరీరవాణిగా వినిపిస్తాడు. గుడికి వెళ్ళి స్వామి నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది చెయ్యి, అది చెయ్యి అని ఆర్డర్లు వేసి వచ్చేవాళ్ళు ఈ కథ విన్న తర్వాత వారిలో కొంత మార్పు వస్తే అంతకంటే సంతోషం మరొకటి ఉండదు. ఈ కథ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.